హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, అడవి బిడ్డల ఆహారం అనగానే మనకు మొదట గుర్తొచ్చేది కొండ కోనల్లో పండించుకునేటువంటి చిరుధాన్యాలే కదా అండి. మరి ఆ చిరుధాన్యాలను విసరడానికి ఈ కోందు గిరిజనులు ప్రత్యేకంగా తయారు చేసుకున్న ఆ మాను తిరగలని అయితే ఈరోజు మనం చూడబోతూ ఉన్నాము. దాని వాడకాన్ని కూడా చూడబోతూ ఉన్నాం అన్నమాట. వీడియో అయితే బ్యూటిఫుల్గా అనిపించింది నాకు. ఎందుకంటే ఒక మనిషి యొక్క జీవన విధానాన్ని అక్కడ ఉన్న పరిస్థితులే ప్రభావితం చేస్తాయి కదా అండి. సో ఈ తిరగలి వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ జీవన గమనంలో ఎలా భాగం అయ్యింది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం వీడియోలో చూడబోతూ ఉన్నాము. మరెందుకు ఆలస్యం, వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మ మీ పేరేం పేరమ్మా?
బంగారమ్మ.
బంగారమ్మ, నేను మర్చిపోయాను. బంగారమ్మ, బంగారమ్మ, ఓకే ఓకే.
బంగారమ్మ, సింగరమ్మ కాదు.
సింగారమ్మ కాదు, బంగారమ్మ. ఆ, సూపర్.
నీ పేరేం పేరు?
నా పేరు రాము.
రామా.
ఆ, రామ్.
నేను
అవి ఏం ధాన్యం అమ్మ అవి?
నేను కూడా తెలియలేదు.
బంగారమ్మ, సామలేనా ఇవి?
సామలే మరి.
సామ బియ్యమే. మీ భాషలో ఏమంటారు వీటిని?
కోహోడ అంటారు.
కోహడా. చూడండి, ఏదో పెద్ద మానుతో చేసినటువంటి మాను తిరగలన్నమాట, బాహుబలి తిరగలి.
చూస్తున్నారు కదా అండి, వెనకాలైతే మాత్రం ఎత్తైనటువంటి కొండలు. ఆ కొండలకి ఆనుకుని చక్కగా చిన్న చిన్న ఇళ్ళు అన్నమాట. ఎక్కువ ఎక్కువ ఇల్లులు అయితే లేవు ఇక్కడ. ఆ ఏడు ఇల్లులు అయితే మాత్రం ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇక్కడ మనకు బంగారమ్మ అయితే మాత్రం ఒక చక్కటి మాను తిరగలితో, మాను తిరగలి అండి, స్వయంగా వీళ్ళు తయారు చేసుకున్న తిరగలతో చిరుధాన్యాల్ని విసురుతూ ఉన్నారు. చూడండి, వాటి పైన ఉన్న పొట్టు పోవాలి అంటే ఇలా తిరగల్లో తిప్పాలి అన్నమాట. ఏం మానుతో చేస్తారమ్మా ఇది? చెట్టు చెట్టు ఏం చెట్టు బంగారమ్మ?
ఏంది మారు నువ్వే?
తాండి చెట్టు. తాండి చెట్టు అంటారు మాకు కూడా, అదే ఉంటది. అయితే తాండి చెట్టు అంటారంటండి వీళ్ళ భాషలో. ఆ మన తెలుగులో కూడా తాండి చెట్టు అని ఒకటి ఉంటది, దాంతోనే చేసి ఉంటారు బహుశా. బాగుంది చూడండి, ఇది ఒక రకమైన మాను తిరగలి అన్నమాట.
ఏనా?
ఫ్రెండ్స్, మీ అందరికీ రాతి తిరగలి గురించి తెలిసే ఉంటుంది. కొత్త జనరేషన్ వాళ్ళకైతే అది కూడా తెలియకపోవచ్చేమో. అలాంటిది ఈ మాను తిరగలి గురించి ఏం తెలుస్తుంది చెప్పండి? కేవలం మా అడవి బిడ్డలకు మాత్రమే తెలుస్తుంది. అందులో కూడా కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఆ మరి ఈ మాను తిరగలిని అయితే మాత్రం అరికెలు, ఊదలు, కొర్రలు, సజ్జలు, సామలు ఇలాంటి చిరుధాన్యాలు విసరడానికి మాత్రమే వాడతారన్నమాట. రాతి తిరగల్లో కానీ లేదా రోల్లో కానీ డైరెక్ట్గా పెట్టి దంచితే ఎగిరెగిరి పడతాయి అన్నమాట. సో చాలా ప్రాబ్లం అయిపోతుంది. అందుకే ఫస్ట్ మాను తిరగల్లో విసిరి అప్పుడు దంచుతారన్నమాట. బంగారమ్మ, ఈ తిరగల్ని ఏమంటారు మీరు?
జత అంటారు.
జత్తయ్య అంటే మాను తిరగలే.
జత.
జత్తయ్య అంటే తెలుగులో మాను తిరగలే. దీన్ని తాండి చెట్టుతో తయారు చేస్తారు. ఆ ఈ ఊర్లో ఎన్ని తిరగళ్ళు ఉన్నాయమ్మా ఇలాంటివి? ఇదొక్కటే ఉంది. బంగారమ్మ, మనకి మాను తిరగల దగ్గర ఏమేమి విసురుకుంటారు మీరు?
తానమి
దాన్నమా?
పుచ్చిలు నాను పుచ్చిలు నన్ను.
ఏమంటున్నారు? ఏమంటున్నారు చెల్లి? సామలు కొర్రలు మాత్రమే విసురుకుంటారా? ఓకే అండి, బంగారమ్మ అయితే తెలుగు చెప్పడం రావట్లేదు, కొంచెం సిగ్గుపడుతున్నారు. ఆ క- అయితే ఈ మాను తిరగల దగ్గర అయితే కొర్రలు సామలు విసురుకుంటారట. ప్రస్తుతానికి ఇదిగో మనకి బంగారమ్మ అయితే సామలు విసురుతా ఉన్నారనమాట, సామ బియ్యం అన్నం వండుకు తినడానికట. ఆ, అబ్బా, ఇలాంటి చిరుధాన్యాలు సొంతంగా సహజంగా పండించుకొని తింటూ ఉంటే వాళ్ళకి ఆరోగ్యాలు దృఢంగా గట్టిగా ఆ, ఉంటాయి కదా అండి. అలాగే ప్రతి పని కూడా ఇలాగా ఆ ఎలక్ట్రానిక్ యంత్రాల మీద ఆధారపడకుండా ఇలా చేతులతో చేసుకునేటువంటి వాటితో చేసుకుంటూ ఉంటే శారీరక శ్రమ ఉంటుంది, ఆ కండరాలు కూడా దృఢంగా ఉంటాయి అన్నమాట. తిన్న తిండి అరుగుతుంది మెయిన్, కష్టపడి పని చేసుకుంటూ తింటే. కొన్ని వందల ఏళ్ల నుంచి ఎంతో మంది గిరిజన బిడ్డల కడుపు నింపుతూ ఉంది అండి ఈ మానురోలు. కాబట్టి కన్న తల్లితో సమానం. ఇది తాండ చెట్టుతో తయారు చేస్తారట. నాకెలా తెలుసు తాండ చెట్టు అంటే, ప్రతి సంవత్సరం మా ఊర్లో గంగాలమ్మ జాతర ఒకటి జరుగుతుంది. ఆ పండక్కి కట్టేటువంటి స్తంభాల ఉయ్యాలలో ఒక స్తంభం ఈ చెట్టు తెస్తారన్నమాట. అలాగే తెలుస్తుంది నాకు ఇది. ఇప్పటికి రెండు సార్లు విసిరేరు ఇవి, అయినా ఇంకా పొట్టు ఊడలేదా?
ఊడలేదు.
ఆ, సామలే, సామ బియ్యమే ఇవి.
ఏ నాసి ఏ నా kakak derna.
చాలా అంటే చాలా పొట్టు ఉంది. ఇప్పుడు మరి పోతాయి పోవు చూడాలి.
Korsu. Ambil kudu ini kudu ini. Unda deh, vai ka deh. Ja, va. Va, va ka.
తమ్ముడు ఏం చేస్తున్నావమ్మా?
అంటే ఇంటి ఇంటి బద్దకి జిగురు అంటిస్తున్నాను.
ఏం జిగురమ్మా?
అంటే తేనె జిగురు అన్నాను.
తేనె జిగురా? ఏదది?
అది చూపిస్తాను.
ఏది
ఈ జిగురు ఇలా పెట్టి
ఇది మైనమా? ఏదేదో ఒకసారి అది అంటే తేనె పట్టు ఉంటది కదా, తేనె పట్టు లాస్ట్లో ఇలాగా.
అదే.
మరి ఇది ఎలా తయారు చేశారమ్మా తేనె పట్టు దాంట్లో నుంచి?
అంటే తింటే అది అయిపోద్ది అనమాట.
అలా తిన్న తర్వాత మిగిలిన పిప్పి లాంటి పిప్పి లాంటిది ఇది.
ఇలా చేసుకోవచ్చు.
మీరు బాగా నమిలిందా ఇది?
అందుకే.
బాగా నమిలిందట చూడండి. ఇది ఇది దేనికి వాడతారమ్మా?
దేనికంటే ఇంటి బదులు కలినేసి ఊరికి తెచ్చి వాడతాం అన్నట్టు.
ఆహా, అంటించే ఎలా అంటిస్తా చూద్దాం.
ఇది ఇలా పెట్టి ఊడకుండా ఇలా అంటిస్తాం అనమాట. ఇప్పుడు అంటే ఇంకా ఊడదు ఇది.
ఉంటుంది అలా కదా, ఏదేది నిజమే, గట్టిగానే ఉంది ఇది, గట్టిగానే అంటుకుంది. ఇలాంటివి అంటించుకోవడానికి మైనం వాడతారు. కత్తి కమ్మలకి కూడా వాడతారా?
అన్ని వా అన్నిటికీ పనికొస్తుంది.
బాగుంది. ఇది అంటించుకోండి, అంటించు.
అయిపోయింది అంతే.
అలా అంటించుకుంటారా? ఇంటి బద్ద.
ఇంటి బద్ద.
ఈ ఊర్లో చాలా ఎక్కువ మంది చిరుధాన్యాల్ని తింటున్నారు అండి. ఎందుకంటే వీళ్ళు సొంతంగా వాళ్ళ మెట్ట భూముల్లో ఈ సామలు, జొన్నలు, సజ్జలు, రాగులు, ఊదలు లాంటి వాటిని పండించుకుంటూ ఉన్నారన్నమాట. సో ఈ చెల్లి సాయంత్రం వండడం కోసం అనేసి సామల్ని రెడీ చేస్తూ ఉన్నారు. మరి ఈ సామల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు నాకంటే మీకే బాగా తెలుస్తాయి. ఆ తెలిసిన ప్రయోజనాలన్నీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎండలో బాగా ఆరబెట్టారండి వీటిని సామలను అయితే మాత్రం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దంచాలా? దంచాలమ్మా వీటిని. చిన్నగా పొట్టు ఉంది, ఆ పొట్టు పోయేలా దంచుకోవాలన్నమాట మళ్ళీ.
Ah, tirun di tempat ya. Oh, sudah. Si. Iya, thal betan saya. Kak ini no uspa muka ini bah. Kudni. Etis ke ebang kata etis.
Sini kita nih san. <laughs> Jaga meninggal kayak gini.
Hah? Ike wasin sama.
ఈ సామల నుండి వచ్చిన ఈ పొట్టుని కోళ్ళు తింటాయమ్మా? ఈ పొట్టుని తింటాయా?
తింటాయి.
వావ్, భలే ఉన్నాయి. సామలతో అన్నం వండుకొని తినాలి అంటే దానికి అదృష్టం ఉండాలన్నమాట. అది కూడా స్వయంగా పండించుకున్నవి, ఆ స్వయంగా చేజేతులా శుభ్రం చేసుకున్న వాటిని తినాలి అంటే నిజంగా అదృష్టం ఉండాలి. పూర్వకాలపు రుచులు అన్నమాట ఇవన్నీ. ఈ చిన్నిల్లేనా బంగారమ్మ మీది? ఓకే చూడండి ఫ్రెండ్స్, బంగారమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా చిన్నగా ఉందన్నమాట. సరిపోతుందిలే, ఎందుకు అడ్జస్ట్ అయితే. ఎంతమంది ఉంటారు బంగారమ్మ ఇక్కడ?
ఇద్దరు.
ఇద్దరు. ఎవరెవరు?
కోడలు కూతురమ్మ.
మీ అమ్మాయా? మన బంగారమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా చిన్నదన్నమాట. చిన్నగా కట్టుకున్నారు బంగారమ్మ అయితే. ఇదిగో చూడండి, చేట దగ్గర ఇవేంటివి సామలు. ఇప్పుడు దంచారు కదా కొన్ని సామలు తీసి, ఇవే అన్నమాట సామలు. అలాగే పొయ్యికి పైన చూడండి, ఇగో మీకు కనిపిస్తున్నాయా నల్లగా, ఏంటనుకుంటున్నారు ఇవి? ఎదురు కొక్కులు అన్నమాట. ఎదురు కొక్కుల్ని ఇలాగా వర్షాకాలంలో ఎండబెట్టి ఉంచుకుంటారు. నల్లగా పొగ పట్టేసి ఉన్నాయి, కానీ వీటిని శుభ్రం చేసి మరలా వండుకుంటారు వీటిని. ఈ సీజన్లోనే వండుకుంటారు నానబెట్టేసి మంచిగా. అంటే ఇలా పొయ్యికి పైన కట్టుకుంటారు అన్నమాట. ఎక్కువ సామాన్లు ఏమి లేవు, సింపుల్గా. చూడండి, ఇదిగో ఈ లైన్ మొత్తం కూడా కొన్ని గిన్నెలు ఉన్నాయి. ఇలా వెనక్కి తిరిగితే ఇక్కడ మంచము, అలాగే కొన్ని ఆ ధాన్యం మూటలు ఉన్నాయన్నమాట. ఇగో సామలు కనిపిస్తున్నాయా? కవర్ దగ్గర సామలు వేసుకున్నారు అవన్నమాట. కొన్ని విత్తనాల కోసం దాచిపెట్టి ఉంచారు. ఇద్దరే ఉంటారట, తల్లి పిల్ల. తాళం కప్పు, ఇదిగో బంగారమ్మ తాళం కప్పు ఎలా ఉందో చూడండి చక్కగా. ఇదిగో దీనికి ఇది గొ ఏమంటారు దీన్ని, గొళ్ళెం. ఈ గొళ్ళెం తా తాళం వేయడం ఎందుకు బంగారమ్మ ఈ గొళ్ళెంకి నిజంగా? ఎందుకంటే ఎవరైనా నిజంగా ఎవరైనా దొంగ చేయాలనుకుంటే ఇదిగో ఇది ఇప్పేసి మరీ వెళ్ళిపోతారు లోపలికి. ఇది పెద్ద గట్టిగా కూడా లేదు, కానీ దానికి తాళం వేస్తున్నావు చూసావా పూర్వకాలం తాళం కప్పు ఎలా ఉందో.
నిజమే కదా.
అదే ఏదో అట్లా. ఇక్కడ ఎవరు దొంగతనాలు గట్టా చెయ్యరు, ఎందుకంటే అందరూ ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు ఉంటారండి. ఆ ఈర్ష్యా ద్వేషాలు కానీ వీళ్ళు బాగుపడుతున్నారు మాకు లేవు అలాంటి ఆలోచనలు ఏమీ ఉండవు. మరి బుజ్జికి స్కూల్కి పంపించలేదా బంగారమ్మ?
పంపలేదు.
ఏమ్మా?
పంపలేదు.
మరి పంపాల్సింది కదా తల్లి. ఏదైనా హాస్టల్లో జాయిన్ చేయండి, పంపించండి.
ఏమో వెళ్తా వెళ్తుందో వెళ్ళదో.
పంపుతారా? ఆ వెళ్తుందేటి, నువ్వు చెప్పకపోతే వెళ్తుందమ్మా. మీరే గట్టిగా చెప్పి పంపించాలి, వెళ్ళమ్మా హాస్టల్లో ఉండు అని. ఏంటి బంగారం అది ఎసారా?
ఏంటి
అది ఇప్పుడు ఎత్తింది ఏంటి?
ఇది అన్నాడు.
అన్నం వండడానికి ఎసరు పెట్టు అంటే నా భాష నీకు అర్థం కావట్లేదు కదా, నీ భాష నాకు అర్థం కావట్లేదు.
లేదులే.
సరేనండి, నేను మాత్రం చెప్తున్నాను చూడండి. ఇప్పుడు అయితే ఆ సామ బియ్యం దంచారు కదా, సామ బియ్యంతో ఇప్పుడైతే అన్నం వండుతున్నారన్నమాట బంగారమ్మ. సో దానికి కావాల్సిన ఎసార్ అయితే ముందుగా ఎత్తడం జరిగింది. ఎసారే కదా, ఒకసారి మూత తీయవే బంగారమ్మ, మూత తీయి. ఎసారే ఓకే. బంగారమ్మ ఇల్లు చూసారు కదా ఎంత చిన్నగా ఉందో, భలే అనిపిస్తూ ఉంది చూడడానికి అయితే. అంటే కంఫర్ట్గా ఉంటుందా లేదా అనేది తర్వాత సంగతి అండి. ఉన్న దాంట్లోనే ఆ సర్దుకుని బ్రతకటం అనేది అది చాలా గొప్ప విషయం అనమాట. అది నిజంగా. సామ అన్నం వండుతూ ఉన్నారు కదా, సో దానివల్ల పొగలు వస్తున్నాయి అనమాట బయటికి. మంచిగా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి లొకేషన్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో విలేజ్ అయితే.
ఇంకా తాళ ముంజట ఏమా
ఈ అమ్మాయినా మీ అమ్మాయి?
అది మా అమ్మాయి
ఏం పేరు చిట్టి తల్లి?
నిఖిత.
నిఖిత. వావ్, చాలా బాగుంది తల్లి నీ పేరు. మరి హాస్టల్ కట్ట వెళ్తావా నిఖిత? నీకు ఐదో తరగతిలో జాయిన్ చేయించేస్తాను, వెళ్తావా? అది ఇప్పుడు నేను నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను, తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేస్తాను ఇప్పుడు, అర్థమైందా? ఓ ఎక్కడికి వెళ్ళిపోతున్నావు రా, బట్టలు సర్దుకో నిఖిత. అయ్యో పారిపోతుంది, పట్టుకు పట్టుకు బంగారమ్మ రా, పారిపోతుంది. అయ్యయ్యో పెద్ద సుడిగాలి అయితే వచ్చిందండి, కనిపిస్తుందా మీకు? అదిగా ఆ కొండ మీద మాత్రం పెద్ద సుడిగాలి ఎలా తిరుగుతూ ఉందో. మా ప్రాంతాల్లో అలాంటి సుడిగాలు వస్తే దెయ్యాలు భూతాలు అంటూ ఉంటారు. ఇప్పుడు సామ బియ్యం అయితే పోస్తా ఉన్నారన్నమాట. ఈ గంజి తాగితే చాలా బాగుంటది కదమ్మా,
గంజి తాగం తాగం.
మీరు తాగరా? చాలా మంచిది అసలు ఈ గంజి తాగాలి, పలుచగా ఉంటది మంచిగా.
ఈ పాప ఎవరు పాపమ్మా?
అది మా చెల్లి పాప.
చెల్లి వాళ్ళ అమ్మాయా?
ఆ.
ఎస్ఆర్ మరిగిపోయిందా బంగారమ్మ?
ఆ?
ఎస్ఆర్ మరిగిపోయిందా?
ఆ.
ఆహా, ఎస్ఆర్ అంటారు అనే విషయం తెలియట్లేదు అనమాట. ఒకసారి తీయండి తీయండి. చూసారు కదండి, అలాగే బాగా మరిగిన తర్వాత వాటర్ ఈ బియ్యం అయితే వెయ్యాలన్నమాట. చాలా త్వరగానే ఉడికిపోతాయి.
हाय। हाँ। दा। करता तो। इंता कितना? Goriba makai. Podo si pa tina.
అప్పుడే ఉడికిపోయిందమ్మా?
हाँ।
అయ్యో, ఇప్పుడే వేసాం, ఉడికిపోయింది అప్పుడే.
हाँ।
ఓడి అమ్మ, ఇప్పుడే వేసాం, ఒక టూ మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే ఉడికిపోయిందట.
हाँ।
పడిసేస్తున్నారు మంచి గంజి తల్లి అది.
వద్దులే.
అయ్యో, వీళ్ళు గంజి తాగరంటండి, పడిసేస్తున్నారు అది.
ఆ.
చక్కగా తేటగా కమ్మగా ఉండే ఈ గంజినైతే బంగారమ్మ పడేశారు అండి. అలా పడేయటానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఆ చోడిపిండితో కాసుకుంటే ఆ జావని తాగుతారనమాట. అదే రాగి అంబలి. ఆ రాగి అంబలిని ఎక్కువగా తాగటానికి ఇష్టపడతారు వీళ్ళు. అయిపోయిందా?
ఆ.
ఓడి అమ్మ, ఒక్క నిమిషం కూడా పట్టలేదు ఉడకడానికైతే.
తిను.
చూసారు కదా అండి, సామ అన్నం అన్నమాట. సామకూడు పూర్వకాలంలో బాగా తినేవాళ్ళు. నేటి కాలంలో మరలా దీని యొక్క ప్రాచుర్యం బాగా పెరుగుతూ ఉందన్నమాట.
ఏదో ఇడ్లీలాగా కనిపిస్తా ఉంది.
అంకల్ కూడా లేవు నాకు.
అదేం పులుసమ్మా?
పప్పు.
పప్పా? ఏం పప్పు?
బిన్నిసిలు.
బిన్నిస్లే మీరు పండించుకున్నదే. కానీ పప్పు కనబడతలేదు అక్కడ, కలిగిపోయింది మొత్తం కదా.
ఉమ్.
మనిషి అవసరానికి అనుగుణంగా కొత్త కొత్త టెక్నాలజీలు డెవలప్ అవుతూనే ఉంటాయి కదా అండి. మరి అలాంటి సాంకేతికత అందిపుచ్చుకోవడానికి ఒక వంద వేల సంవత్సరాల క్రితం మానవుడి యొక్క స్థితి గతి ఎలా ఉండేది అని చూపించాలి అంటే కొన్ని మచ్చుకు మిగిలి ఉన్నాయన్నమాట మా గిరిజన గ్రామాలు. ఆ ఇలాంటి గ్రామాన్ని ఒక రోల్ మోడల్గా శ్రీకాకుళంలో తయారు చేశారంటూ ఉంటారు కదా. మరి ఆ విలేజ్ నేమ్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
Karo.
బంగారంకైతే భర్త లేరు, ఆ ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలేనమ్మా.
Hmm. Hmm, ay.
కొడుకేమో ఎక్కడో బయట వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడట.
ఉమ్.
కూతురును బంగారమ్మ ఇద్దరు ఉంటున్నారు ఇంట్లో. అయితే చిన్న ఇల్లు కట్టుకున్నారు. వ్యవసాయం చేస్తావా బంగారమ్మ నువ్వు?
ఎవరు?
నువ్వు ఏమైనా పండిస్తావా?
Hmm.
ఉమ్.
ఏం పండిస్తావమ్మా?
బిన్నిసులు,
Danom, danom.
దాన్నమి, చోళ్ళు.
అవన్నీ పండించుకుంటారా?
ఉమ్.
పోనీలే. ఇదిగో గాజులు వేయించుకోండి.
Hmm.
గా గాజులు వేయించుకోండి.
గాజులా?
గాజులు వేయించుకోండి, లేకపోతే బుజ్జికేయ ఒకటి పప్పులే ఒకటి కొను. మళ్ళీ అడ్రస్ చెప్పలేదు అని అంటారు అండి.
ఉమ్.
అడ్రస్ వచ్చేసి లాస్ట్ వీక్ మనం నెమళ్ళ వీడియో చూసాం కదా అండి, అదే విలేజ్ అదే అడ్రస్ అన్నమాట. ఈ విలేజ్లో ఈ బంగారమ్మ మనసు అయితే మాత్రం నిజంగా బంగారమే అండి. కొండ తేనె అంత స్వచ్ఛంగా, సౌమ్యంగా, తీయగా, మృదువుగా మాట్లాడారన్నమాట నాతో అయితే మాత్రం. ఆ సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి.